బయట క్రిస్పీగా లోపల గుల్లగా ఉండే మెత్తని పకోడీని ఈ రకంగా చేసేద్దాం. ఇందుకోసం ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసి చిటికెడు వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ని అయితే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా పిండిలో కలిసేలా కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండినైతే కడాయికి సరిపడేటట్లు వేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేడి చేసుకొని ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ పెట్టి తీసేసుకోవడమే. అంతేనండి. బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా సింపుల్గా పకోడీని చేసి సర్వ్ చేసుకోవడమే.